Hi yes, welcome to మన channel Shiva and Maestro Wheels. OBULAVARIPALLI to all India Manali Ladakh Srinagar solo ride project ఎల్ఆర్లో భాగంగా డే 35 అయితే ఇక్కడ ఈ హోటల్ నుంచి అయితే మన రైడ్ స్టార్ట్ కాబోతుంది. ప్రజెంట్ ద్వారకాలో ఉన్నాం. ఈ హోటల్కి వచ్చాము. అన్న అయితే పైన అయితే క్యాంపింగ్ వేసుకొని ఉండిపో అన్నాడు. చాలా చాలా thank you manager సార్కి అయితే. ఇంకైతే మనం నిన్నైతే టెంపుల్ దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు అరౌండ్ ద్వారకాలో కొన్ని ప్రదేశాలన్నీ చూసుకొని మన రైడ్ స్టేజ్ 1ని కంప్లీట్ చేసేద్దాము. ఆ తర్వాత ఆలోచిద్దాం ఎటువైపు నెక్స్ట్ స్టేజ్ ఎటువైపు అనేది చెప్తాను. ఇంకా మాస్ట్రో వీల్స్ పై కొన్ని ప్రదేశాల్లో కలుద్దాం. ఇదే గోమతి రివరు. మొత్తం చేపలన్నీ ఇక్కడే పైనే ఉన్నాయి. గోమతి రివర్ అక్కడ కనిపిస్తున్నది సుదామ్ సేతు. అక్కడ భూభాగంగా ఒక చిన్న గుడిగా ఉంది. వెళ్ళొచ్చు. సైక్లింగ్ అయితే not allowed. Sudam Setu ఇదైతే మొత్తం ఏ పుష్కర ఘాట్లు మాదిరిగా ఇవి ప్రతి ప్రదేశంలో. ఇది గోమతి రివరు పక్కనే పుష్కర ఘాట్లు ప్రతి ప్రదేశంలో ఉన్నాయి కదా, అలా ఇక్కడ కూడా
साइड में कर लो, मैं साइड में कर ली। खाली हम दोनों ने चेंजिंग कर लिया तो वो दूसरी जो वर्षा नाम से जो दो लेडीज आती।
ఒంటెలు ఎక్కడం అలా.
बोलो 5 दिन में मैं तो खाया भी हूँ, रुका भी हूँ, लोग इतना चल के इतना दूर आ भी गया हूँ, तो मेरे को बहुत मज़ा भी आ रहा है, पूरा बहुत मज़ा आ रहा है। और सब अच्छे अच्छे लोग मिल भी रहे हैं। फ्री में अभी तक 1 रुपया मेरा खर्च नहीं हुआ है। पूरी ट्रिप में 20 रुपये खर्च हुए हैं मेरा, अभी तक 20 रुपये खर्च हुआ है। ऐसे भी नहीं है कि
कितना दिन का ट्रिप, कितना दिन होए भाई?
मेरे को 5 दिन हुए हैं बस अभी।
5 दिन चालू करके।
और मेरे फॉलोवर्स अभी कम से कम 3600 लगभग फॉलोवर्स हो गए हैं। 3600 फॉलोवर्स हो चुके हैं यूट्यूब पे।
ఓకే, ఇలా ట్రావెలర్ చాలా మందే ఉన్నారు. Bhai నేను all over India without money travelling 5 రోజులు అయింది తన ప్రయాణము. మన ప్రయాణం అంటే వితౌట్ మనీ అంటే అది ఎలా పాసిబులో తెలియదు మన పరంగా అయితే, కానీ కొందరు చేస్తున్నారు. అది ఎట్ట పాసిబులో ఏంటో అది వాళ్ళకే తెలియాలి. ఇలా చాలా సంతోషం ఇలా కలుస్తూ వెళ్ళడం అనేది.
ఉంది ద్వారకాలో ఇంకొన్ని ప్రదేశాల వైపుగా మన పయనం కొనసాగుతూ ఉంది. అక్కడ ఒక వేడుక లాంటిది జరుగుతూ ఉంది. ఇదే light house, Dwaraka light house. Arabia మహాసముద్రుడి దగ్గరికి మళ్ళీ వచ్చేసాము. ఇక్కడి నుంచి కనిపిస్తుందిగా కృష్ణుడు ఏలిన ద్వారకా. ఇక్కడైతే ఈ ప్రదేశం ఒకప్పటి ఏదో మండపం లాగా ఉండింది, కళావేదికనో మండపంగానో. మొత్తం స్తంభాలన్నీ సగం తునిగిపోయి సగం కింద పడిపోయి అలా ఉన్నాయి. కొన్ని స్తంభాలు నిలబడి ఉన్నాయి, కొన్ని స్తంభాలు ఇలా పక్కకు పడిపోయి ఉన్నాయి. అప్పటి మహానగర ప్రదేశాన్ని. సముద్రుడు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఉండాలో అలానే ఉంటాడు. ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా, ఇలా విజృంభించేటప్పుడు చూడండి, విజృంభిస్తూ సముద్రుడు ఉంటాడు సంతోషంగా. ప్రదేశంలో కొన్ని సెంటర్లు ఉంటాయి. ఆ సెంటర్లలో కృష్ణుడు ప్రదేశం అంటే ఏముంటుంది? ఉట్టి ఉంటుంది. ఉట్టిని పగలగొట్టే కృష్ణుడు వెన్న కోసము అలాంటి సర్కిల్ లేకైతే వచ్చేసాము. ఇప్పుడు చూడండి, సర్కిల్ అయితే డెవలప్మెంట్గా లేదు, కానీ బీచ్లో ఎవరు లేరు. ఈ విధంగా ఉంది ఈ సర్కిల్ ఉట్టి కృష్ణ. ఈ ప్రదేశానికి ఎంటర్ అయిపోతున్నామని వీళ్ళంతా ఇలా ఆర్ట్స్తో మనకు వెల్కమ్గా చెప్తూ ఉన్నారు. మనల్ని గౌరవిస్తూ వితౌట్ పొల్యూషన్గా మేము వచ్చేసాము అంటూ వీళ్ళంతా మనకు ఇలా బొమ్మలతో welcome చెప్తూ ఉన్నారు. మొత్తం ఆర్ట్ గ్యాలరీ మొత్తం ఇక్కడే ఉంది.
Sunset point of Dwaraka photo click kiss అనిపించేద్దామా? Sunset ఉంటే ఉండొచ్చు, లేకంటే లేకుండా ఉండొచ్చు. ఈ పాయింట్లో ప్రదేశానికి అయితే వచ్చాము. ఇది ఏ ప్రదేశము చదవ నాకైతే అంత రాదు ప్రదేశం పేరు చెప్పేదానికి. లోపలైతే గీతా ఉపదేశ్ అనే టెంపుల్ లోపల ఉంది. కొన్ని ఉన్నాయి, చూద్దాం లోపలికి వెళ్ళి. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతా ఉపదేశ్ చేసిన ప్రదేశంగా మొత్తం రీసౌండ్ వస్తుంది ఇక్కడ ఈ ప్రదేశం. గీతా ఉపదేశ్ ఇలా. ఈ ప్రదేశంలోనే శ్రీకృష్ణుల వారు అర్జునుడికి గీతా ఉపదేశం చేసి ఉండొచ్చేమో, అందుకుగాను ఇక్కడ ఈ టెంపుల్ విల్లు కూడా ఉంది. రథచక్ర రథసారథి శ్రీకృష్ణ అయితే ఉన్నాం మనం గీతోపదేశ్ ప్రదేశంలో. ఈ ప్రదేశం మొత్తం సౌండ్ అనేది చాలా రీసౌండ్గా ఉంది. అక్కడ కాదు, ఈ ప్రదేశంలో ఇక్కడ రీసౌండ్ చూడండి. హే కృష్ణ, మేము పంచపాండవులుగా కౌరవులను సంహరించాము కదా, పాప ప్రక్షాళన ఏంటి? మీకు చెప్తున్నాను. నిష్కాలంకర్లో ఆ ప్రదేశంలోని 5 శివలింగాలను ప్రతిష్ఠించండి అని కృష్ణుల వారు చెప్పగా పంచపాండవులు అయిన వారు అక్కడ శివలింగాలను ప్రతిష్ఠించారు. ఇక్కడైతే అర్జునునికి శ్రీకృష్ణుల వారు గీతోపదేశం చేస్తున్నారు.